August ఇరవై ఆరు సోమవారం రోజున శ్రీకృష్ణుడి జన్మాష్టమి రానుంది. భారత వ్యాప్తంగా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఎంతో ఘనంగా సంతోషంగా ఉత్సవాలను జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమి పండగ ఆగస్టు ఇరవై ఆరున వచ్చింది. హిందూ క్యాలెండర్ ప్రకారం ఇది ప్రతి సంవత్సరం భద్రపద కృష్ణపక్ష మాసంలో అష్టమి తిథి మరియు రోహిణీ నక్షత్రంలో జరుపుకుంటారు. సనాతన ధర్మాలను అనుసరించి కృష్ణ జన్మాష్టమిని విష్ణువు యొక్క ఎనిమిదవ అవతారమైన శ్రీకృష్ణుని పుట్టినరోజుగా జరుపుకుంటారు. krisnastami నాడు శ్రీకృష్ణుణ్ణి ప్రత్యేకంగా పూజిస్తారు మరియు ఆలయాలను దర్శిస్తారు. శ్రీకృష్ణుడి ఆలయాలను అందంగా అలంకరిస్తారు. ఈ రోజున కృష్ణుడిని ఆరాధించడం వల్ల, ఉపవాసం చేయటం వల్ల అన్ని కోరికలు నెరవేరుతాయి అని, అదేవిధంగా ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఆరు సోమవారం రోజున కృష్ణ జన్మాష్టమి పండగను సర్వార్థిక సిద్ధి యోగంతో కలిసి వచ్చింది అని, అలానే సర్వార్థక సిద్ధి జయంతి యోగం నాడున జరుపుకుంటారు. ఇలాంటి ప్రత్యేకమైనటువంటి రోజున ఎవరైతే biyyam dabbalo ఇది ఒక్కటి వేస్తారో అలాంటి వారు జన్మ జన్మాలను దరిద్రాలను తొలగించుకొని అదృష్టవంతులుగా ఉంటారు. అంతేకాదు, మీ కోరిక ఏదైనా తీరిపోతుంది. ఇరవై నాలుగు గంటల్లోనే ఇంట్లోకి ధన ప్రవాహం జరుగుతుంది. అత్యంత పవిత్రమైనటువంటి ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి సోమవారంతో కలిసి వచ్చింది. శ్రావణ మాసంలో కృష్ణ పక్షంలోని అష్టమి తిథి నాడు జన్మాష్టమి పండగను జరుపుకుంటారు. అంతేకాదు, చాలా ఏళ్లుగా ఈ సాంప్రదాయం కొనసాగుతూ ఉంది. భారతదేశంలో భారతదేశంలోనే గొప్ప పండగగా కూడా ఒకటి ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి. అయితే శ్రీకృష్ణుడు శ్రావణ మాసంలోని కృష్ణ పక్షంలో అష్టమి నాడు రోహిణి నక్షత్రంలో జన్మించాడు అని శాస్త్రాలు వివరంగా చెబుతున్నాయి. హిందూ మతంలో కృష్ణ జన్మాష్టమి పండగ ప్రత్యేక ప్రాధాన్యతను పొంది ఉంటుంది. భాద్రపద కృష్ణ అష్టమి నాడు ఇది పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ తేదీ విషయంలో గందరగోళంగా ఉంటుంది. అంటే ఏ రోజున krisnastami జరుపుకోవాలో తెలియక ఉంటారు. అయితే నెలకొలది అలాగే ఈసారి కృష్ణ జన్మాష్టమి నాడు రెండు శుభయోగాలు కూడా ఏర్పడనున్నాయి. అవి చాలా అద్భుతమైన ఫలితాలను యోగాలతో మనకు దర్శనం ఇవ్వబోతున్నాయి. సర్వార్థ సిద్ధి యోగం కూడా జన్మాష్టమి నాడు ఏర్పడనుంది. ఈ యోగంలో మీరు చేసే ఏ పని అయినా ఖచ్చితంగా విజయం అంద అందజేయడానికి ఖచ్చితంగా మంచి అవకాశం ఉంటుంది. అంటే ఈ సమయంలో krisnastami రోజు సర్వార్థక సిద్ధి యోగం ఉంది కాబట్టి ఆ రోజున మీరు ఏ పరిహారం ఏ పూజ చేసినా మంచి ఫలితం కలుగుతుంది. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున మర్చిపోకుండా శ్రీకృష్ణుణ్ణి శ్రీకృష్ణుడికి ఇష్టమైనటువంటి రంగు దుస్తులను ధరించి పూజ చేసి biyyam dabbalo idi వేస్తే ఇక మీకు తరతరాలు తిన్నా tharagani ఐశ్వర్యం వచ్చి పడుతుంది. సకల సంతోషాలు భోగభాగ్యాలు మీ ఇంట్లో సిరి సంపదలతో నిండిపోతాయి. ఆనందాల హరివిల్లుగా మారిపోతుంది. ఆ శ్రీకృష్ణ భగవానుని యొక్క ఆశీస్సులు ఉన్న ప్రతి ఇల్లు బృందావనంలా ఉంటుంది. అది మన అందరికీ తెలిసినదే. బృందావనం అంటే ఎంత ప్రశాంతంగా ఎంత అద్భుతంగా ఉంటుందో కూడా మనకు తెలిసినదే. శ్రీకృష్ణ పరమాత్మునికి కొన్ని ప్రత్యేకమైనటువంటి దుస్తులు అన్నా, కొన్ని ప్రత్యేకమైన రంగులు అన్నా, కొన్ని ప్రత్యేకమైన ప్రసాదాలు అన్నా చాలా ఇష్టం. అయితే మరి August ఇరవై ఆరు సోమవారం రోజున శ్రీకృష్ణాష్టమి రానుంది. ఈ శ్రీకృష్ణ అష్టమి రోజున శ్రీకృష్ణుణ్ణి ఈ విధంగా పూజించి ఈ నియమాలు పాటిస్తే మీ ఇల్లంతా ధనవర్షమే కురుస్తుంది. కటిక దరిద్రులు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. అష్ట ఐశ్వర్యాలు మీ ఇంటి నిండా ఉంటాయి. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. కోట్లకి అధిపతిగా మారిపోతారు. అయితే ఎంతో పవిత్రమైనటువంటి ఈ యొక్క పవిత్రమైనటువంటి పండగ రోజున biyyam dabbalo idi వేయటం వల్ల మీ ఇంట్లో ఏ తరానికి కూడా tharagani ఐశ్వర్యం, tharagani ధాన్యం vasthundi. Srikrishna పరమాత్ముని అనుగ్రహం ఉండటం వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు, తగాదాలు తగ్గిపోతాయి. పిల్లలు చెప్పిన మాట వింటారు. అంతేకాదు ధనవంతులుగా మీ పిల్లలు కూడా ఆరోగ్యవంతులుగా ఎదుగుతారు. శ్రీకృష్ణ అష్టమి సోమవారంతో కలిసి రానుంది. శ్రావణ సోమవారానికి సాధారణంగానే చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. అలాంటి ఈ శ్రావణ సోమవారం రోజున శ్రీకృష్ణాష్టమి కలిసి రానుంది. అందువల్ల ఈ krisnastami రోజున చేసే ఈ పూజలు పరిహారాలు మీ జీవితాన్నే మారుస్తాయి. కటిక దరిద్రుడు అయినా సరే అపర కుబేరునిగా మారిపోతాడు. కష్టాలతో నిండి ఉన్న కుటుంబమైనా సరే ఆనందాల హరివిల్లుగా మార్చుకోవచ్చు. మరి శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున biyyam dabbalo ఏది వేయాలి? అలానే ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఎలాంటి పరిహారాలు చేయాలి, ఎలాంటి పూజలు చేయాలి? శ్రీకృష్ణ బర శ్రీకృష్ణ పరమాత్మునికి ఎలాంటి నైవేద్యాలు సమర్పించాలో తెలుసుకుందాం. అయితే ఈ పవిత్రమైనటువంటి శ్రావణ సోమవారం అలానే krisnastami రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. సూర్యుడు ఉదయించక ముందు నిద్రలేచి ఇంట్లో పనులను పూర్తి చేసుకోవాలి. ఇంటి ముందు తప్పకుండా ముగ్గులను పెట్టుకోవాలి. ఇలా ఇంట్లో శుభ్రం చేశాక ధూపాన్ని తప్పకుండా వేయాలి. ఆ తరువాత పూజగదిని శుభ్రం చేసి పూజగదిలో రంగురంగుల పు పుష్పాలతో అలంకరించి పూజగదిలో దీపాన్ని వెలిగించాలి. ఈ రోజున ప్రత్యేకంగా కొబ్బరి నూనెతో విడివిడిగా పన్నెండు వత్తులను వేసి దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగించిన దీపం అనేది ఆర్థిక కష్టాలను తొలగిస్తుంది. అంతేకాదు అనారోగ్య సమస్యలను కూడా తొలగిస్తుంది. అష్ట ఐశ్వర్యాలను కలిగింపజేస్తుంది. సుఖశాంతులను ఖచ్చితంగా మన యొక్క ఇంట్లో నిలకడగా ఉండడానికి అవసరం అవుతుంది. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి రోజున ఎవరైతే మర్చిపోకుండా మీ ఇంట్లో ఈ యొక్క విధంగా పూజలు చేస్తారో, ఈ ప్రత్యేకమైన దీపాన్ని వెలిగిస్తారో, అంటే విడివిడిగా పన్నెండు వత్తులు వేసి కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి కోట్ల వర్షం కురుస్తుంది. కోటీశ్వరులుగా మారిపోతారు. దరిద్రాలు అనేవి అసలు మీ దరిదాపుల్లోనే ఉండవు. ఇలా పన్నెండు వత్తులు విడివిడిగా వేసి పూజను చేసి శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైనటువంటి నైవేద్యం అటుకులు, బెల్లం, అలానే స్వచ్ఛమైన ఆవు పాలు, ఆవు నెయ్యిని వేసి పాయసాన్ని తయారు చేయాలి. శ్రీకృష్ణుడికి వెన్న అంటే చాలా ఇష్టం, మనందరికీ తెలిసినదే. వెన్నను నైవేద్యంగా పెట్టి శ్రీకృష్ణుణ్ణి ఏ కోరిక కోరినా తప్పకుండా నెరవేరుతుంది. అలానే శ్రీకృష్ణుడికి నీలిరంగు పుష్పాలు అంటే చాలా ఇష్టం. అలానే పసుపు రంగు పుష్పాలు అన్నా చాలా ఇష్టం. అలానే స్నానం చేసిన తరువాత మరియు స్నానం చేసే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసుకొని చిటికెడు పసుపుని వేసుకొని ఒక నీలిరంగులో ఉండే శంకు పుష్పాన్ని వేసుకొని స్నానం ఆచరించండి. అనంతరం ఉతికిన శుభ్రమైన రంగు దుస్తులను వేసుకోండి. అంటే ఉతికిన దుస్తులను వేసుకోవాలి. చినిగిన దుస్తులు అలానే సువాసన లేకుండా ఉండే దుస్తులను వేసుకుంటే శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహం అనేది తగ్గిపోతుంది. కనుక మీరు ఎట్టి పరిస్థితుల్లో అలాంటి దుస్తులను వేసుకోకూడదు. ఉతికిన శుభ్రమైన దుస్తులను మాత్రమే వేసుకోవాలి. అలా ఉతికిన శుభ్రమైన దుస్తులను వేసుకుని అందులో మీ దగ్గర ఉంటే నీలిరంగు దుస్తులు కానీ, శ్రీకృష్ణుడికి నీలిరంగు అంటే చాలా ఇష్టం. నీలిరంగు పుష్పాలు అన్నా నీలిరంగు దుస్తులు అన్నా చాలా ఇష్టం.
కనుక ఆ రంగు దుస్తులను వేసుకోవటం వల్ల మీ దరిద్రాలు తొలగిపోతాయి, మీ భర్త ఆరోగ్యం పెరుగుతుంది, మీ యొక్క దాంపత్య జీవితం అనేది కలకాలం చల్లగా నవ్వుతూ ఉంటుంది. మీ జీవితంలో ఉండే అపార్థాలు కానీ ఇంకా ఏవైనా గొడవలు కానీ అన్నీ తగ్గిపోయి రాధాకృష్ణుల్లాగా మీరు కూడా ఆనందంగా కలిసి జీవిస్తారు. అంతేకాదు, వారి మధ్య ఉన్న బంధంలాగా మీ మధ్య కూడా బంధం బలపడుతుంది. పసుపు రంగు దుస్తులను కూడా వేసుకోవచ్చు. ఇలా శుభ్రమైన అలానే శ్రీకృష్ణుడికి ఇష్టమైన దుస్తులను ధరించి ఆ తరువాత శ్రీకృష్ణ భగవానుని యొక్క అనుగ్రహం పొందడానికోసమని సాయంకాలాన ఆరు దాటిన తరువాత శ్రీకృష్ణుడి యొక్క విగ్రహం కానీ లేదా పటం కానీ ఉంటే దానిని మీ ఇంటి తులసి కోట దగ్గర పెట్టేసి అక్కడ రంగురంగు పుష్పాలతో శ్రీకృష్ణుణ్ణి అలంకరించి పుష్పాలతో అభిషేకించి తరువాత మీరు ఏదై అంటే శ్రీకృష్ణుడికి ఇష్టమైన నైవేద్యంలో అటుకులు బెల్లం చాలా ఇష్టం కనుక అటుకులు బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇవి కూడా పాలు అలానే ఆవు నెయ్యి ఆవు పాలు ఉపయోగించి తయారు చేసి ఆ నైవేద్యాన్ని శ్రీకృష్ణుడికి సమర్పించండి. ఇలా చేసి దీపధూపాలతో శ్రీకృష్ణుణ్ణి ఇంట్లోకి ఆహ్వానించండి. శ్రీకృష్ణుని పాదాలు ఇంట్లో వెయ్యండి. అలా వేయటం వల్ల కృష్ణుడి ఇంట్లోకి వస్తారు అని నమ్ముతూ ఉంటాము. అలానే ఈ జన్మాష్టమి రోజున ఒక గ్లాసులో స్వచ్ఛమైన పాలను, ఆవు పాలను తీసుకొని అందులో కొంచెం చక్కెర లేదా బెల్లాన్ని కలిపి ఆ పాలను ఒక ఐదు నిమిషాల పాటు కృష్ణ పరమాత్ముడి ముందు పెట్టి మనం ఏదైనా కోరికను చెప్పుకోవాలి. అనారోగ్య సమస్యలు తొలగిపోవాలి, ఆర్థిక రీత్యా అన్ని రకాల సమస్యలు తొలగిపోవాలి, దరిద్ర బాధల నుండి విముక్తిని పొందాలి అని మనస్ఫూర్తిగా వేడుకోవాలి. అలా వేడుకున్న తరువాత ఆ పాలను తీసి తాగండి. ఇలా గాని చేస్తే శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఒంట్లో ఉన్న దరిద్రాలు, చెడు ప్రభావాలు, దృష్టి దోషాలు వంటివి తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అంతేకాదు, జీవితంలో నుండి అన్ని రకాల దరిద్రాలు, బాధలు, కష్టాలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలానే ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున మనం biyyam dabbalo ఏది వెయ్యాలో తెలుసుకుందాం. biyyam అనేవి చాలా పవిత్రమైనటువంటివి. biyyam వల్ల మనకు చాలా అంటే మనం గాలి నీరు లేకుండా బ్రతకలేము, అలానే ఆహారం లేకుండా బ్రతకలేము. ఇలాంటి biyyam మన ఇంట్లో ఎప్పటికీ కొరత రాకుండా ఉండాలి అనే మనం కోరుకుంటాము. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా, ఏ నోములు నోచినా మన ఇంట్లో ఎల్లవేళలా ధనం ధాన్యం అనేది కరువు లేకుండా ఉండాలి అనే కోరిక ఒకటే ఉంటుంది. ధనం ధాన్యానికి ఎప్పుడైతే మనకు లోటు వస్తుందో ఆ క్షణం ఇక మనల్ని ఎవరూ పట్టించుకోరు. సమాజంలో మనకు తగిన కీర్తి ప్రతిష్ట ఉండదు.
అందువల్ల మనం జీవితంలో ఎదగాలి, మనం జీవితంలో ఎదగాలి, సమాజంలో మంచి పేరు ప్రతిష్ట గుర్తింపుని పొందాలి అని కోరుకుంటాము. అలా మనకు సమాజంలో మంచి పేరు ప్రతిష్ట గుర్తింపుని పొందాలి అంటే మర్చిపోకుండా ఈ పరిహారాలను చేయాలి. శ్రీకృష్ణుడి అనుగ్రహం అనుమతి ఉంటే ఎలాంటి కష్టం అనేది ఉండదు. కనుక మనం శ్రీకృష్ణుని ఈ విధంగా పూజించాలి. ఈ నియమనిష్టలతో ఆరాధించి biyyam డబ్బాలు ఇది వెయ్యాలి. ఈ పవిత్రమైనటువంటి రోజున సర్వార్థక సిద్ధి యోగం కలిసి రావటం వల్ల ఈ రోజున చేసే చిన్న చిన్న పరిహారాలు అనేవి పెద్ద పెద్ద అద్భుతాలను జరగడానికి కారణమవుతాయి. అందువల్ల మన ఇంట్లో ధనధాన్యాలకి లోటు లేకుండా biyyam డబ్బాలు ఇది వెయ్యండి. biyyam అనేవి మనం పూజల్లో కూడా ఉపయోగిస్తూ ఉంటాము. ఎందుకంటే మన ఇంట్లో ఎప్పటికీ బియ్యానికి లోటు రాకుండా ఉండాలి అని పూజలలో మనం బియ్యాన్ని ఉపయోగిస్తూ ఉంటాము. అలా మనం పూజలలో బియ్యాన్ని ఉపయోగించడం వల్ల మన యొక్క ఇంట్లో ఎప్పుడూ కూడా ధనం కానీ ధాన్యానికి కానీ లోటు అనేది లే లేకుండా ఉంటుంది. అలానే biyyam అనేవి అన్నపూర్ణాదేవికి చాలా ఇష్టం. మన ఇంటి biyyam డబ్బాలో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. అందువల్ల biyyam అనేవి ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంటాయి. ఈ పవిత్రమైనటువంటి రోజున ఎవ్వరూ కూడా మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేయాలి. సాధారణంగా చేసే పరిహారాల కన్నా ఇలాంటి ప్రత్యేకమైనటువంటి రోజులలో చేసే పరిహారానికి ఫలితం అనేది చాలా విశేషంగా అద్భుతంగా ఉంటుంది. అయితే ఇలా మన ఇంటి లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండాలి, అన్నపూర్ణాదేవి కూడా మన ఇంట్లో ఎప్పుడూ తాండవిస్తూ ఉండాలి. వారి యొక్క అనుగ్రహంతో ఇంట్లో తరతరాలకి తరగని ధనం, ధాన్యం, ఐశ్వర్యం ఉండాలి అని కోరుకుంటాము. అలా ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఎంతో అద్భుతమైనటువంటి యోగం కలిసి రావటం వల్ల biyyam డబ్బాలో ఇది వేయటం వల్ల మన ఇంట్లో ఎప్పుడూ కూడా ధనానికి ధాన్యానికి అసలు లోటు అనేది ఉండదు. మరి ఈ biyyam డబ్బాలు ఏది వేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా మన ఇంటి biyyam డబ్బా చాలా పరిశుభ్రంగా ఉండాలి. biyyam డబ్బా చుట్టూ ప్రతి శుక్రవారము అలానే శనివారము సోమవారం రోజుల్లో ధూపాన్ని వేస్తూ ఉండాలి. అలానే biyyam డబ్బాని ఎప్పుడైనా సరే ఆగ్నేయ దిక్కున ఉంచాలి. ఆగ్నేయ దిక్కు అనేది సంపదను పెంచుతుంది. బీరువాని కూడా ఆగ్నేయ దిక్కునే ఉంచాలి. ఇలా ఆగ్నేయ దిక్కున ఉంచడం వల్ల సంపద పెరుగుతుంది. అంతే తప్ప ఎప్పుడైనా సరే బీరువాని మనం ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. అలానే biyyam డబ్బాని కూడా ఎక్కడ పడితే అక్కడ అస్సలు పెట్టకూడదు. మనం ఎప్పుడూ మన ఇంట్లో బీరువాని కానీ biyyam డబ్బాని కానీ పెట్టే విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలి. అలా మనం జాగ్రత్తలు పాటించని పక్షంలో మన ఇంట్లో ధనం నిలకడగా ఉండదు. అందువల్ల మన ఇంట్లో దరిద్రాలు ఉంటాయి. ఈ దరిద్ర బాధల నుండి విముక్తిని పొందాలి అంటే తప్పకుండా మన ఇంట్లో biyyam డబ్బాలు ఇది వెయ్యాలి. ఇలా biyyam డబ్బా చుట్టూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి, సువాసన భరితంగా ఉంచుకోవాలి. biyyam డబ్బాని ఎప్పుడు ప్రత్యేకంగా చూసుకోవాలి. బియ్యాన్ని కింద పడవేసి తొక్కకూడదు. biyyam అనేవి పరమ పవిత్రమైనటువంటివి కనుక బియ్యాన్ని ఎప్పుడూ కూడా కింద పడవేసి తొక్కటం వంటివి చేయకూడదు. biyyam అనేవి సాక్షాత్తు అన్నపూర్ణాదేవితో సమానమైనటువంటివి కనుక బియ్యాన్ని ఎప్పుడూ కింద పడవేసి తొక్కకూడదు. biyyam అత్యంత పవిత్రమైనటువంటివి. biyyam అనేవి చాలా శక్తివంతమైనటువంటివి, దైవానుగ్రహాన్ని పొంది ఉండేవి. ఆ బియ్యాన్ని కాలితో తన్నినా లేదా తొక్కుట్లో పడవేసినా, వృధా చేసినా, అన్నాన్ని వృధా చేసినా సరే మనకు దరిద్రాలు అంటుకుంటాయి. ఎప్పుడైనా బియ్యాన్ని కానీ అన్నాన్ని కానీ ఎప్పుడూ వృధా చేయకూడదు. అవి చాలా పవిత్రమైనటువంటివి. ఎందుకంటే ఎంతోమంది పేదవారు, నిరుపేదవారు ఆకలితో అలమటించిపోయేవారు ఉన్నారు. అలాంటిది మనకు ఉంది కదా అని పడవేసుకోవటం కన్నా ఎవరైనా పేదవారికి బియ్యాన్ని కానీ అన్నాన్ని కానీ దానం చేయటం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఇలా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున biyyam డబ్బాని శుభ్రం చేసి మనం బియ్యంని తొక్కకుండా చూసుకోవాలి. అలానే ప్రతినిత్యము biyyam కడిగే సమయంలో లక్ష్మీదేవిని, పార్వతీదేవిని, శివుణ్ణి తలుచుకుని ఎప్పుడూ కూడా ధనధాన్యాలకి లోటు కలిగించకుండా చూసుకోమని వేడుకోవాలి. అలా మనం దానం చేయాలి. ఎవరికైనా దానం చేయడం, అలానే biyyam కడిగే సమయంలో మనం ఎప్పుడూ కూడా దైవానుగ్రహం పొంది ఉండాలి అని దైవాన్ని నమస్కరించుకొని biyyam కడగడం వంటివి చేయాలి. బియ్యాన్ని తొక్కుట్లో పడవేయకూడదు. ఎందుకంటే బియ్యాన్ని మనం ఎంత పవిత్రమైన పూజలో అయినా అక్షంతలుగా ఉపయోగిస్తాము. బియ్యాన్ని తిని కడుపు నింపుకుంటాము. బియ్యాన్ని పండించే రైతు చాలా కష్టపడి పండిస్తారు కనుక బియ్యానికి తప్పకుండా విలువను ఇవ్వాలి, దైవంతో సమానంగా భావించాలి. అలాంటి బియ్యాన్ని దానం చేయటం వల్ల కూడా మంచి ఫలితం కలుగుతుంది. అయితే ఈ biyyam డబ్బాలో ఏది వేయాలి అంటే ఒక నీలిరంగు వస్త్రాన్ని తీసుకోవాలి. నీలిరంగులో ఉండే వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంలో కొన్ని అటుకులు వేయాలి. అలానే ఒక చిన్న బెల్లం ముక్క వేయాలి. అందులోనే ఒక చిటికెడు పసుపు, పచ్చకర్పూరం, కుంకుమను వేయాలి. ఇవి వేసి అందులో ఒక నీలిరంగు పుష్పాన్ని కూడా వేయాలి. ఇవన్నీ వేసి శ్రీకృష్ణుడి ఫోటో ముందు పెట్టాలి. మీ దగ్గర ఉంటే నెమలి పింఛాన్ని కూడా అందులో వేయాలి. నెమలి పింఛమంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. అందులో వేసి అలానే శ్రీకృష్ణుడికి నెమలి పింఛాన్ని కూడా సమర్పించాలి. ఈ నెమలి పింఛాన్ని కూడా సమర్పించడం వల్ల శ్రీకృష్ణుడు సంతోషిస్తాడు.
ఈ నెమలి పింఛాన్ని కూడా వేసి చిన్న మూటలాగా కట్టి ఆ మూటను biyyam dabbalo veyyandi. అలా biyyam dabbalo ఆ మూటను వేశాక మీరు మీ కోరికను తీరాలి అని శ్రీకృష్ణుడి ముందు ఆ మూటను పెట్టి నమస్కరించుకొని తర్వాత ఆ మూటను biyyam dabbalo వేసేయండి. బియ్యాన్ని కొన్ని తీసి ఆ మూటను biyyam dabbalo వేసి పైనుండి బియ్యాన్ని కప్పేసి ఆ రోజంతా అలానే వదిలేయండి. మరుసటి రోజు ఉదయాన్నే అంటే మంగళవారం రోజు ఉదయాన్నే నిద్రలేచి ఆ మూటను బయటికి తీసి తరువాత ఆ మూటను తులసి కోట మొదట్లో పెట్టేయండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా మన ఇంట్లో ఐశ్వర్యం అనేది లభిస్తుంది, అదృష్టం అనేది కలుగుతుంది, సుఖశాంతులు కలుగుతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అందువల్ల మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేసి మీ దరిద్రాన్ని దూరం చేసుకోండి. అష్ట ఐశ్వర్యాలు కలిగి మీ జీవితం అనేది అదృష్టకరంగా మారిపోతుంది. ఇక అలానే ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి సోమవారం రోజున తమలపాకు పైన శ్రీకృష్ణుడి ఫోటో ముందు దీపాన్ని వెలిగించండి. శ్రీకృష్ణుడికి అయినా సకల దేవతలకి అయినా తమలపాకు చాలా ఇష్టం. అలానే తమలపాకు పైన పసుపు, కుంకుమ లేదా స్వస్తిక్ గుర్తుని వేసి ఆ తమలపాకు పైన ఒక మట్టి ప్రమిదకు పసుపుని రాసి ఆ తర్వాత మట్టి ప్రమిదకి కుంకుమ బొట్లను పెట్టి తర్వాత ఆ ప్రమిదను శ్రీకృష్ణుడి ఫోటో ముందు పెట్టి ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ వెన్నను కానీ వేసి దీపాన్ని వెలిగించండి. అలా దీపాన్ని వెలిగించిన తరువాత మీ మనస్సులో ఏ కోరిక ఉన్నా చెప్పుకోండి. ముఖ్యంగా మీ దాంపత్య జీవితం బాగుండాలి అని, సిరి సంపదలు మీ ఇంట్లో కురవాలి అని మీరు మనసు పెట్టి ఆ దైవాన్ని వేడుకోండి. ఇలా వేడుకుంటే మీరు ఏ పని చేసినా విజయం కలుగుతుంది. అలానే ఇంకొక తమలపాకుని తీసుకొని ఆ తమలపాకులో కొన్ని అటుకులు, ఒక చిన్న బెల్లం ముక్కను వేసి శ్రీకృష్ణుడికి నైవేద్యంగా సమర్పించండి. ఇలా నైవేద్యంగా సమర్పించినా కూడా శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. తమలపాకు పైన బెల్లము అటుకులను పెట్టి నైవేద్యంగా నివేదించడం వల్ల శ్రీకృష్ణుడు తప్పకుండా అనుగ్రహిస్తారు. ఎందుకంటే తమలపాకు అన్నా బెల్లం అన్నా అటుకులు అన్నా శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. అందువల్ల మనం ఈ శ్రీకృష్ణ భగ భగవానుని యొక్క అనుగ్రహాన్ని పొందడాని కోసమని తమలపాకు బెల్లంతో ఈ పరిహారాన్ని చేసిన మంచి ఫలితం కలుగుతుంది. తప్పకుండా శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహం అనేది లభించి తీరుతుంది. కనుక ఈ విధంగా మీరు నైవేద్యంగా ప్రసాదంగా ఈ యొక్క నైవేద్యాన్ని నివేదించి ఒక గ్లాసులో కొన్ని మంచినీరుని తీసుకొని అందులో కొన్ని తులసి దళాలను వేసి శ్రీకృష్ణుడికి తీర్థంలా సమర్పించండి. ఇలా తీర్థంలా సమర్పించడం వల్ల దరిద్ర బాధలు తొలగిపోయి ఐశ్వర్యం లభిస్తుంది. కనుక మీరు ఈ విధంగా కూడా శ్రీకృష్ణుణ్ణి మీ అంటే శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు.
అదేవిధంగా ఒక మందారం ఆకుని తీసుకొని మందారం ఆకుకి స్వస్తిక్ గుర్తును వేసి ఆ తరువాత ఒక ప్లేట్లో ఆకుని పెట్టి ఆ మందారం ఆకు పైన గుప్పెడు కందిపప్పుని పోసి ఆ తరువాత కందిపప్పు పైన బెల్లం ముక్కను పెట్టి దానిని ఈశాన్యం దిక్కున పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ఇంట్లో ఉండే ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. ఆర్థికంగా మనం ఏవైతే ఇబ్బందులు బాధలు పడుతున్నామో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక రీత్యా ఉండే సమస్యలు, కష్టాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అదృష్టవంతులుగా ఎదుగుతారు. ఇలా మనం శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు, శ్రీకృష్ణ పరమాత్ముడు జన్మించినటువంటి రోజున ఈ విధంగా చేయటం వల్ల సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. అలానే ఈ krisnastami రోజున ఇంట్లో ఉండే చిన్నపిల్లలకి ఆడవాళ్ళు అయితే గోపికా వేషం, అలానే మగవారు అయితే కృష్ణుడి వేషంని వేయించి చిట్టి చిట్టి పాదాలతో వారిని ఇంట్లో సందడి చేయమనాలి. ఇలా చేస్తే వారి ఇంట్లో శ్రీకృష్ణ పరమాత్ముడు ఉంటాడు అని మనం నమ్ముతూ ఉంటాము. krisnastami రోజున పిల్లలకి ఇలా చేయాలి. అలానే మర్చిపోకుండా ఎంతో ఇష్టం అంటే శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైనటువంటి నెమలి పింఛాన్ని తప్పకుండా పెట్టాలి. ఈ నెమలి పింఛాన్ని కృష్ణుడికి సమర్పించడం వల్ల ఇంట్లో అసలు ఆర్థిక కష్టాలు అనేవి ఉండనే ఉండవు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆర్థిక పరంగా ఎలాంటి కష్టాలు, దరిద్రాలు, బాధలు ఉండవు అని శాస్త్రాలు స్పష్టంగా వివరిస్తున్నాయి. శ్రీకృష్ణ పరమాత్ముడికి ఇష్టమైనటువంటి యొక్క ప్రత్యేకమైనటువంటి రోజున మన భారతదేశంలో గొప్పగా జరుపుకునే పండగ రోజున మర్చిపోకుండా శ్రీకృష్ణుని ఈ విధంగా పూజించండి. ఈ విధంగా శ్రీకృష్ణుని పూజించడం వల్ల దరిద్రాలు అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా ఈ పవిత్రమైనటువంటి krisnastami రోజున ఎలాంటి పరిహారాలు చేయాలి, ముఖ్యంగా biyyam dabbalo ఏది వేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.